యువత మత్తు బారిన పడి డ్రగ్స్ మత్తులో, తాగడం మత్తులో పడి ప్రాణాలను కోల్పోవడమే కాకుండా క్షణికావేశంలో కొన్ని తప్పులను చేయడం, కొన్ని అదే వ్యసనాలకు అలవాటు పడి దొంగతనాలు, దోపిడీలు చేయడం, కొన్ని క్షణికావేశంలో హత్యలు చేయడం లాంటి ఎన్నో విపత్కర పరిస్థితులను ఎదుర్కొంటుంది యువత. అయితే ఈ ఈ మత్తు వదలాలని చెప్పేసి ప్రభుత్వాలు కానీ, పోలీసులు కానీ, మిగతా డిపార్ట్మెంట్స్ వాళ్ళు చాలామంది చాలా విధాలుగా ట్రై చేస్తున్నప్పటికీ కొంతమంది దొంగలు, కొంతమంది మత్తుని అక్రమంగా రవాణా చేస్తూ ఈ యువతకు అందుబాటులో ఉంచుతూ వాళ్ళ ప్రాణాలతో చెలగాటం చేస్తున్నటువంటి పరిస్థితిని మనం ఇప్పుడు చూస్తున్నాం. అయితే వినూత్నంగా ఒక టీచరు, ఒక గవర్నమెంట్ టీచర్ అంటే సమ్మర్ హాలిడేస్ రాగానే కొన్ని ప్లాన్లు చేసుకొని కొన్ని ఇది చేసుకుంటూ ఉంటారు. కానీ ఈ టీచర్ అంటే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ టీచర్ మాత్రం సమ్మర్ హాలిడేస్ని హాలిడేస్గా తీసుకోకుండా సమాజానికి ఏదో చేయాలని సమాజం కోసం పరితపిస్తూ నిరంతరం ప్రతిరోజు యువతని మత్తు బారి నుండి పక్కకు తీసుకురావాలి, మందు మందు బాబులను మందు మాన్పిస్తూ మన ఇంట్లో కుటుంబం ఉంది, మన మీద ఆధారపడి ఉంది అని వాళ్ళని చైతన్యపరుస్తూ ప్రతిరోజు తన జీవితాన్ని, తన విలువైన సమయాన్ని ఇటువైపుగా వెచ్చిస్తూ తన కార్యక్రమాలని కొనసాగిస్తున్నాడు. ఆయన పేరే రాచకొండ ప్రభాకర్. ఆయన ఒక గవర్నమెంట్ టీచర్, సూర్యాపేట జిల్లా మద్దిరాల మండలం గోరంట్ల ఉన్నత పాఠశాలలో టీచర్గా పనిచేస్తున్నటువంటి ఈ టీచర్, గవర్నమెంట్ టీచర్, తనకు హాలిడే వచ్చినా లేదంటే ఇంకా వేరే విధంగా సెలవులు వచ్చినా ఆ సెలవుల్ని తనకు ఉపయోగించుకోకుండా సమాజానికి ఉపయోగిస్తూ ఒక గొప్ప కార్యక్రమం చేస్తున్న రాచకొండ రాచకొండ ప్రభాకర్కి ప్రతి ఒక్కరు హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందిగా ఈ ASP nine news నుంచి నేను ఒక సందేశాన్ని ఇస్తున్నా. ఎందుకంటే అసలు సమాజం ఎటుపోతే మాకేంది, మా మా పర్సనల్ పనులు, మా పర్సనల్ వ్యవస్థ, మాకు సెలవు దొరికిందంటే ఫ్యామిలీతోటో లేకపోతే కాలక్షేపానికి స్నేహితులతోటో ఇంకెక్కడికో ఎక్కడికో వెళ్ళకుండా ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ యువతని మందు మందు బాబులని డైవర్ట్ చేస్తూ ఇట్లయితే మీ కుటుంబం నష్టపోతుంది, మీ కుటుంబం తీవ్రంగా నష్టపోతుందని వాళ్ళకు అర్థమయ్యేలా వివరిస్తూ చేస్తున్నటువంటి ఆయన ప్రయత్నానికి మనం చేతులెత్తి నమస్కరించాల్సిందే. ఆయనని మనం పొగడక ఉండ ఉండలేము, పొగడాల్సిందే ఖచ్చితంగా.